సూపర్ సిక్స్ గానే ఉండి సూపర్ సెవెన్ హామీలు గానే ఉండి ఏదన్నా సరిగ్గా పూర్తి చేశారా ఈరోజు ఫీజు రియాబీ బకాయిలు అదే విధంగా బాకీగా ఉన్నాయి ప్రతి మహిళకి నేను పదిహేను వందల రూపాయలు ఇస్తాను అధికారంలోకి రాగానే అని చెప్పని ఏదైతే ఆయన హామీ ఇచ్చారో దాన్ని పూర్తి చేయలేదు మా నిరుద్యోగ సోదరులు ఎవరైతే ఉన్నారో నేను అధికారంలోకి రాగానే మీకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ గారు పూర్తి చేయలేదు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానని చెప్పని చెప్పారు చంద్రబాబు గారు ఆ హామీని కూడా ఆయన పూర్తి చేయలేదు అదేవిధంగా రైతులు కానివ్వండి మహిళలు కానివ్వండి విద్యార్థులు కానివ్వండి అన్ని వర్గాల ప్రజలు ఈరోజు ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు లేకుండా అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా అనేక ఇబ్బందులు అనేక సమస్యలతో ఉంటే నిన్న చంద్రబాబు గారు వచ్చి సంవత్సరం ఐదు నెలల క్రితం ఈ రాష్ట్రంలో విద్వాంసం ఉందేది గారు సంతోషంగా లేరు ఏదో నేను వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు గారు సంతోషంగా ఉన్నారని అంటున్నారు మేము ఒకటి అడుగుతున్నాం ఈ హామీలు నెరవేర్చండి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు దసరా అప్పులుగానే ఉండి సంక్రాంతి అప్పులుగానే ఉండి ఉగాలప్పుడుగానే ఉండి ఆ టైంకి సంక్షేమ పథకాలతో ప్రజానికానికి మహిళలకి ఆర్థికంగా అండగా ఉండి ప్రతి పండగ విషయంలో ప్రతి ప్రతి పండుగ దాంట్లో గారా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అందరు గారు సంతోషంగా ఉండేవారు మరీ ముఖ్యంగా మా విజయవాడ నగరంలో అయితే మేము చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల వల్ల ప్రజానికి మా ప్రాంతంలో ఎంతో అభివృద్ధి చెంది అని చెప్పి సంతోషంగా ఉన్నారు ఈరోజు మీరు వచ్చిన తర్వాత కేవలం ఈవెంట్ మేనేజ్మెంట్ గా ఈవెంట్ మేనేజర్గా మీరు గారే జరుగుతుంది ఈరోజు ఈ రాష్ట్రంలో విద్య పరంగా ఎవరన్నా సంతోషంగా ఉన్నారా వైద్యం పరంగా ఎవరన్నా సంతోషంగా ఉన్నారా లా అండ్ ఆర్డర్ ఈరోజు మేమున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈరోజు పోలీసు వాళ్ళతో ఎక్కడ గారు ఎటువంటి ఇబ్బంది లేకుండా పరిపాలన చేశాం కానీ ఈరోజు మీరు వచ్చిన తర్వాత తప్పుడు కేసులు అబద్ధపు కేసులు లేకపోతే కొత్తగా సోషల్ మీడియా కేసులు అని చెప్పని ఈరోజు ప్రజాని కానీ మీరు అందరి గారు ఇబ్బంది పెట్టారు అంటే వీళ్ళ పరిపాలన ఎలా ఉంటుందంటే అన్నీ గారు బలవంతపు బాగా రుద్దుతారు కదా జనాల మీద ఆ విధంగా రుద్దుతారు గతంలో మనం చూసాం అనంతపూర్లో ఏదో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ వల్ల ప్రజలందరి గారు సంతోషంగా ఉన్నారు అది సూపర్ హిట్ అయిందని చెప్పని చంద్రబాబు గారు చెప్పారు ఎక్కడ ఉన్నారు అంటే మీ డబ్బా కొట్టుకోవటం కోసం నిన్న విజయవాడ ఉత్సవాల్లో మీరు ఉపయోగించుకున్నారు నిన్న ఆయన మాట్లాడుతున్నారు మహిళలకి ఉచిత బస్సు ఇష్టం వల్ల మహిళలందరు గారు దర్శనానికి వచ్చారని చెప్పని అంటే ఏంటి మా అమ్మవారి దర్శనానికి వందల సంవత్సరాల నుంచి మహిళలు కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కానివ్వండి లేదా దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం గారు వస్తారు ఏదో మీరు ఉచితంగా ఏదో బస్సు ఇచ్చారని చెప్పని నిన్న మీరు మాట్లాడతాం ఇంతకన్నా సిగ్గుచేటి విషయం ఇంకేదైనా ఉందా అని చెప్పని ఈరోజు చంద్రబాబు గారిని అదేవిధంగా కూటమి ప్రభుత్వాన్ని మేము అందరం గారు అరుగుతున్నాం ఈరోజు అదేదో చెప్పుతున్నారు గతంలో ఎప్పుడు గారు లేదు ఉత్సవాలు ఏదో మేము వచ్చిన తర్వాత కొత్తగా కనిపెట్టామని చెప్పని ఒక్క విషయం చంద్రబాబు గారు కానివ్వండి లేకపోతే కూటమి నాయకులు తెలుసుకోవాలి ఉత్సవాలు అనేది మీరు కనిపెట్టల మా దసరా ఉత్సవాలతో ప్రతి సంవత్సరం గారా ఏదైతే ఉత్సవాలు జరిగినో ప్రతి సంవత్సరం గారు మేము చేస్తాం తుమ్మలపల్లి కళాక్షేత్రంలో కానివ్వండి సంగీత కళాశాలలో కాని ఉండి అమ్మవారి ఒక గొప్పతనం తెలిసే విధంగా ఈరోజు ప్రతి ఒక్కరి గారు దాంట్లో ఎవరైతే ప్రతి అన్ని ఎవరైతే మన నాటక రంగ వాళ్ళుగానే ఉండి లేకపోతే డ్యాన్స్ వాళ్ళు కానివ్వండి ప్రతి ఒక్కరి గారు అమ్మవారి భక్తి చాటి చెప్పే విధంగా ప్రతి సంవత్సరం గారు ఉత్సవాలు జరుగుతాయి ఏదో మీరేదో కొత్తగా వచ్చి ఉత్సవాలు కనిపెట్టాం లేకపోతే మేమే మేము వచ్చిన తర్వాతే ప్రజానికం సంతోషంగా ఉన్నారని చెప్పని సొంటదబ్బ మీరు కొట్టుకోవటం కాదు ఈరోజు ఈ ఉత్సవాల పేరుతో మీరు కానివ్వండి మీ ఎంపీ కానివ్వండి విజయవాడ ఎంపీ కానివ్వండి లేకపోతే మీ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు కానివ్వండి పెద్ద స్కెచ్ చేశారు దాన్ని మేము అడ్డుకున్నాం దాన్ని అడ్డుకోవటానికి మేము ప్రయత్నించాం ఉత్సవాల పేరుతో ఏదైతే మచిలీపట్నం గొడుగు వెంకటేశ్వర భూమిలో ఉన్నాయో దాదాపుగా నలభై ఎకరాలు ఆ ఆస్తి విలువ వచ్చేసి నాలుగు వందల యాభై కోట్లు ఉంటుంది దాన్ని మీరు కాజేయాలని చెప్పి చూసిన మాత్రం వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు మేము అందరం పెరుగుతున్నాం దాన్ని ఏదో ఒక రకంగా దేవాదాయ భూమిని తీసుకుని దాంట్లో గోల్ ఫోర్స్ కానివ్వండి హోటల్స్ కానివ్వండి మల్టీప్లెక్స్ కానివ్వండి దాన్ని తీసుకుని మీరు పంచాలని చెప్పనే ఒక ఉద్దేశం మీకు వచ్చిందా రాలేదా అని చెప్పి ఈరోజు కూటమి నాయకుని అందరం అడుగుతున్నాం దాన్ని మేము అడ్డుకున్నాం గౌరవగా గౌరవంగా ఏదైతే కోర్టు వారు మీరు దాన్ని ఎటువంటి లీజ్కి ఇవ్వకూడదు కేవలం ఈ ఉత్సవాలు ఉంటే యాభై రోజులు మీరు చేసుకోండి అని చెప్పని దాన్ని అడ్డుకుంది ఈరోజు కోర్టు వారు దాన్ని ఆ విధంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గారు మేము అందరం గారు దాన్ని అడ్డుకోవటం గారు జరిగింది అదేవిధంగా కేవలం వసూళ్లు ఉత్సవాల పేరుతో ప్రతి అసోసియేషన్ రియల్ ఎస్టేట్ గానే ఉండి మెడికల్ అసోసియేషన్ గానే ఉండే హాస్పిటల్స్ గానే ఉండి విజయవాడ నగరంలో హోటల్స్ గానే ఉండి ఏ అసోసియేషన్ అయితే ఉన్నాయో దాని నుంచి స్థానిక ఎంపీ తన మనుషులు ఒక వైబ్రెంట్ విజయవాడ అని చెప్పిన ఒక సొసైటీ పెట్టి కోట్లాది రూపాయలు ఈరోజు వసూలు చేశారు దాన్ని మేము వ్యతిరేకించాం మీరు చేసే దొంగ వసూళ్ళు బలవంతపు వసూళ్ళు అంటే వాళ్ళు ఏ విధంగా భయపెట్టారంటే పాపం ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా మంది చెప్పారు సరిగ్గా వ్యాపారాలు లేవు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత మాకు ఎక్కడ వ్యాపారాలు జరగట్లేదు మమ్మల్ని ఇబ్బంది పెట్టమాకందంటే మీరు గనక డబ్బులు ఇవ్వకపోతే మీ మీద జీఎస్టీ రైట్స్ ఉండి అని చెప్పని గవర్నమెంట్ తరపు నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడతామని చెప్పని వాళ్ళని భయపెట్టిన మాట వాస్తవం కాదా అని చెప్పి ఈరోజు వాళ్ళందరినీ అడుగుతున్నాం దీంట్లో ఎంపీ గానే ఉండి తెలుగుదేశం పార్టీ నాయకులు గానే ఉండి వాళ్ళందరూ కూడా బలవంతంగా దౌర్జన్యంగా భయపెట్టి మరి కోట్లాది రూపాయలు దాదాపుగా మా దృష్టికి డెబ్బై నుంచి వంద కోట్ల రూపాయలు ఈ ధోపిరీ బ్యాచ్ అందరుగానే వసూలు చేస్తాం గారు జరిగింది ఏమైపోయినాయి ఆ డబ్బులన్నీ అంటే మీరేదో ఉత్సవాలు చేస్తున్నారని చెప్పని బిల్డప్ ఇచ్చి దొంగ వసూలు చేశారు ఆ విధంగా మీరు దొంగ వసూలు చేసి ఈరోజు మేమేదో గొప్పగా చేసాం మేము ఉన్నాం కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు జరిగింది గతంలో ఎప్పుడూ జరగలేదని చెప్పని పిచ్చి బిల్దొప్పి అన్న మీరు అందరు తెచ్చుకుంటున్నారు ఈరోజు విజయవాడ నగరం మేము గర్వంగా చెప్పుకుంటాం మా విజయవాడ నగరం డెవలప్ అయింది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉంది ఐదు సంవత్సరాలు మా మూడు నియోజకవర్గాలుగానే ఉండి మా ఎన్టీఆర్ జిల్లాగానే ఉండి మొత్తం ప్రతి చోట కానివ్వండి రోడ్లు పార్కులు ప్రతి చోట రోడ్లు పార్కులతో మా నగరాన్ని ఫ్లైఓవర్లు కట్టించి మేము అభివృద్ధి చేస్తాం కానీ జరిగింది రిటైనింగ్ వాళ్ళు కట్టి అభివృద్ధి చేస్తాం కానీ జరిగింది ప్రజానికానికి సంక్షేమ కార్యక్రమాలతో వాళ్ళందరూ గారు సంతోషంగా ఉండే విధంగా పండగ పండగ సంతోషంగా జరుపుకునే విధంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మేము ముందుకెళ్తాం గారి జరిగింది కాబట్టి ఏదైతే మీ దొంగ వసూళ్లు ఉన్నాయో వ్యాపార సంస్థల నుంచి మీరు చేసిన దౌర్జన్యాలు వసూలు ఉన్నాయో ఎన్ని గారా ప్రజల ముందుకు తీసుకెళ్లే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది రాబోయే రోజుల్లో ఈ ప్రజానికానికి ప్రతి ఒక్కరి గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది మీరు చేసిన దౌర్జన్యాలు ప్రతి ఒక్కటి కర ప్రజల ముందుకి మేము తీసుకొస్తాం సందర్భంగా చెప్తూ సెలవుతుంది